గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. ఏసీ గదులు దాటి వెళ్ళట్లేదు, క్షేత్రస్థాయిలో పనిచేయాలంటున్నా కొందరు అధికారులు వినట్లేదు, అసంతృప్తిగా ఉంది, వారి తీరు మారాలి, నిబద్ధతతోనే గుర్తింపు వస్తుంది సీఎం రేవంత్ రెడ్డి. విశ్రాంత ఐఏఎస్ గోపాలకృష్ణనాయుడి స్వీయ చరిత్ర పుస్తకావిష్కరణ. నాయకులు వస్తుంటారు పోతుంటారు, ఏళ్లపాటు సేవలందించే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ జనం ప్రయోజనాల కోసం ఆలోచనలు చేయాల్సిన అవసరం ఉంది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. నోట్ ఫైల్ సిద్ధం చేయడానికే పరిమితం కాకుండా రాజకీయ నాయకుల ప్రతి ఆలోచన ప్రకటనలో మంచి చెడులను విశ్లేషించాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. Life of a Karmayogi memoir of a civil servant పేరిట విశ్రాంత ఐఏఎస్ గోపాలకృష్ణ నాయుడు రచించిన స్వీయ చరిత్ర పుస్తకాన్ని ఆదివారం బేగంపేటలోని ఐఏఎస్ అధికారుల ఇన్స్టిట్యూట్లో ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ గతంలో అధికారులు ప్రజా సమస్యల పరిష్కారానికి ఎంతో శ్రమించేవారు, ప్రజలు అంతే గొప్పగా వారి గురించి మాట్లాడుకునేవారు. ప్రస్తుతం క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఆదేశిస్తున్నా కొందరు అధికారులు వినని పరిస్థితి. వారు ఏసీ గదులను విడిచి వెళ్ళడం లేదు. ఏ విషయంలో నేను అసంతృప్తిగా ఉన్నా అధికారుల ఆలోచన విధానంలో మార్పులు రావాలి. నిబద్ధతతో పనిచేసే వారికి గుర్తింపు తప్పనిసరిగా ఉంటుంది. మంత్రుల విద్యార్హతలు నేపథ్యానికి వారికి కేటాయించే శాఖలకు సంబంధం ఉండకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో అధికారులే చొరవ తీసుకొని తప్పొప్పులను విశ్లేషించి హెచ్చరించాలి అని సీఎం పేర్కొన్నారు. అలాంటి అధికారులే ఆదర్శం. తన అనుభవ సారాన్ని పుస్తక రూపంలో తీసుకురావడంలో విశ్రాంత ఐఏఎస్ అధికారి గోపాలకృష్ణనాయుడు విజయవంతమయ్యారు. విధంగా విశ్రాంత ఐఏఎస్ గోపాలకృష్ణనాయుడు స్వీయ చరిత్ర పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ఈ విధంగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. అధికారులు ఏసీ రూమ్లోని ఆఫీసులను దాటి ప్రజల్లోకి వెళ్ళి పనిచేయడం లేదు. ఎంత మేము ఎన్నోసార్లు చెప్పుకొస్తున్నాం, అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఉంటున్నారు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అన్నట్టుగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసులను ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. ఈ విధంగా మంత్రులు వారికి విద్యార్హత లేకపోయినా, వాళ్ళ పని విధానం సరిగా లేకపోయినా కలెక్టర్లు ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు వాళ్లకు సలహాలు ఇవ్వాలి, వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి పనిచేయాలి, వాళ్ళ సమస్యలను పరిష్కరించాలన్నట్టుగా ఇక్కడ అధికారులను ఉద్దేశించి మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. పిఎఫ్ ఖాతాలు బోగస్ కంపెనీలకు అనుసంధానం, డబ్బు లాగేందుకు సైబర్ నేరగాళ్ల పన్నాగం, దీంతో ఉద్యోగులకు మూన్ లైటింగ్ ముప్పు, సొంతంగానే తొలగించుకునేలా ఈపీఎఫ్ఓ డీలింక్ ఆప్షన్. రాజధాని హైదరాబాద్కు చెందిన ఓ ఉద్యోగికి సైబర్ నేరగాళ్లు డబ్బు కోసం బెదిరిస్తూ కాల్ చేశారు. ఇవ్వమని చెప్పడంతో ఆయన పిఎఫ్ ఖాతా యుఏఎన్ను వారు బోగస్ కంపెనీకి అనుసంధానం చేశారు. ఆ విషయం తెలియని ఉద్యోగి మరో కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళగా ఒకే సమయంలో రెండు కంపెనీల్లో చేసినట్లు మూన్ లైటింగ్ సర్వీస్ హిస్టరీలో కనిపించింది. దీంతో ఆయన ఉద్యోగ అవకాశం కోల్పోయారు. ఇలాంటి ఖాతాలను తొలగించాలంటే ఈపీఎఫ్ఓకు పరిపాలన సాంకేతిక అడ్డంకులు ఎదురయ్యేవి. ఇప్పుడు దీనికి పరిష్కారం లభించింది.
ఉద్యోగులే సొంతంగా బోగస్ కంపెనీ వివరాలు తొలగించుకునేందుకు వీలు కల్పిస్తూ డీలింక్ ఆప్షన్ అందుబాటులోకి తెచ్చింది. విధంగా పిఎఫ్ ఖాతాలు కూడా ఇక్కడ సైబర్ నేరగాళ్ళు ఫేక్ అకౌంట్లుగా క్రియేట్ చేస్తున్నారు. అంటే ఆల్రెడీ వేరే కంపెనీలో జాబ్ చేస్తున్నట్టుగా క్రియేట్ చేస్తున్నారంటే ఈ విధంగా డబ్బు ఇవ్వకపోవడంతో పిఎఫ్ ఖాతాలను కూడా ఇదే విధంగా వాడుతున్నారు అన్నట్టుగా చూసుకోవచ్చు. దానికి సంబంధించి సొంతంగానే ఉద్యోగులు డీలింక్ ఆప్షన్ని తీసుకొచ్చారంటే ఈపీఎఫ్ఓ సొంతంగా డిలీట్ చేసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఇక్కడ గతంలో ప్రజాప్రతినిధులు ఏదైనా ప్రస్తావిస్తే అధికారులు అందులోని లోటుపాట్లను విశ్లేషించేవారు. కానీ ఇప్పుడేమో ఒక తప్పు చేద్దామంటే మూడు చేద్దామనే అధికారులను చూస్తున్నాం. కొత్తగా ఎంపికైన ఐపీఎస్లలో కొందరు శిక్షణలో ఉన్నప్పుడే యూనిఫామ్ వేసుకొని మరీ ప్రైవేట్ పంచాయతీలు చేస్తున్నారు. ఈ ధోరణులు సమాజానికి మంచిది కాదు. కొంతమందిలోనైనా మార్పు రావాలని ఈ వేదికపై ఈ విషయం చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి. విధంగా ఇక్కడ గతంలో ప్రజాప్రతినిధులు ఏదైనా ప్రస్తావిస్తే అధికారులు అందులోని లోటుపాట్లను విశ్లేషించేవారు. కానీ ఇప్పుడేమో ఒక తప్పు చేద్దామంటే మూడు చేద్దామని అధికారులను చూస్తున్నాం. నిజంగా తప్పు చేసే ఇక్కడ రాజకీయ నాయకులకు వంతెన పాడుతున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ ధోరణి మార్చుకోవాలి, లేకపోతే పరిస్థితులు దారుణంగా ఉంటాయి. సో ఈ ధోరణులు సమాజానికి మంచిది కాదు, కొంతమందిలోనైనా మార్పు రావాలని వేదికపై విషయం చెబుతున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. అప్పులపై మాట్లాడే నైతిక హక్కు మీకెక్కడిది? కేంద్ర ఆర్థిక మంత్రిపై కేటీఆర్ మండిపాటు. గత బారాస పాలన తర్వాత తెలంగాణ మిగులు రాష్ట్రమేనని స్పష్టీకరణ. నిర్మలా సీతారామన్కు బహిరంగ లేఖ. అప్పులపై మాట్లాడే నైతిక హక్కు మీకెక్కడిది? కేంద్ర ఆర్థిక మంత్రిపై కేటీఆర్ మండిపాటు. గత బారాస పాలన తర్వాత తెలంగాణ మిగులు రాష్ట్రమేనని స్పష్టీకరణ. నిర్మలా సీతారామన్కు బహిరంగ లేఖ. ఈ విధంగా కేంద్ర ఆర్థిక మంత్రిపై కేటీఆర్ మండిపాటు. అప్పులపై మాట్లాడే నైతిక హక్కు మీకు ఇక్కడదని ఇక్కడ నిర్మలా సీతారామన్కు బహిరంగ లేఖ రాసిన కేటీఆర్. ఈ విధంగా గత బీఆర్ఎస్ పాలన తర్వాత రాష్ట్రం మిగులు రాష్ట్రంగా మిగిలింది అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుకొచ్చారు. ఆ విషయాలను బహిరంగ లేఖ ద్వారా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు లేఖ రాసిరు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వంపై అన్ని వర్గాల్లోనూ నిరాశ, కిషన్ రెడ్డి. విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై అన్ని వర్గాల్లోనూ నిరాశ వ్యక్తమవుతుంది. హామీల అమలు చేయకపోవడం ఈ విధంగా రాష్ట్రం అప్పుల పాలు చేస్తున్నారు అన్నట్టుగా ఈ విధంగా కిషన్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. రాజీవ్ రాహుల్ హిందువులే కాదు బండి సంజయ్. రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ ఈ విధంగా హిందువులే కాదన్నట్టుగా బండి సంజయ్ మాట్లాడుకొస్తారు. రైలు ప్లాట్ఫామ్పై గందరగోళంతోనే తొక్కిసలాట తీసుకొచ్చిన వారిపై మెట్ల మీద నుంచి జనం జారిపడడంతో ప్రమాదం. 18కి చేరిన మృతుల సంఖ్య 10 లక్షల చొప్పున పరిహారం. తోసుకొచ్చిన వారిపై మెట్ల మీద నుంచి జనం జారిపడడంతో ప్రమాదం. 18కి చేరిన మృతుల సంఖ్య 10 లక్షల చొప్పున పరిహారం. ఈ విధంగా ఢిల్లీలో ఈ కుంభమేళాలకు బయలుదేరిన భక్తులు ఈ విధంగా ప్రత్యేక రైళ్లు కేటాయించడంతో ఆ రైళ్లను ఎక్కడ మిస్ అవుతామన్న ఉద్దేశంతో ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు చేరడంతో రైల్వే స్టేషన్కు ఢిల్లీలో ఇక్కడ తొక్కిసలాటలో 18 మంది మృతి చెందారు. ఈ విధంగా మెట్ల మీద నుంచి జారిపడడంతో ఈ విధంగా తోసుకొచ్చిరంట ఒకసారి ఆ విధంగా ప్రమాదానికి గురైనట్టు చూడొచ్చు. కుంభమేళా జరిగే ప్రయాగరాజ్కు వెళ్లాల్సిన రైళ్ల పేర్లు ఒకేలా ఉండడంతో ప్రయాణికులు అయోమయానికి గురికావడం, ప్లాట్ఫామ్ నెంబర్ను ప్రకటించిన వెంటనే అది మారిందని భావించిన జనం ఒక్కసారిగా తోసుకురావడంతోనే న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట చోటు చేసుకుంది. మరోవైపు వారికి వ్యతిరేక దిశలో ఇరుకైన పాదాచారుల వంతెనపై నుంచి వచ్చిన జనం జారి కిందనున్న వారిపై పడడంతో ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు తెలిపారు. శనివారం రాత్రి జరిగిన ఈ ఘటనలో మృతుల సంఖ్య 18కి చేరుకుంది. ముగ్గురికి తీవ్రంగా, 27 మందికి స్వల్పంగా గాయాలయ్యాయి. మరణించిన వారిలో 11 మంది మహిళలు, 4 చిన్నారులున్నారు. మృతుల కుటుంబాలకు 10 లక్షల చొప్పున రైల్వే శాఖ పరిహారం ప్రకటించింది. ఘటనపై విచారణకు కమిటీని నియమించింది. మరోవైపు పోలీసులు సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. కుంభమేళాకు వెళ్లే వారితో శనివారం రాత్రి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లోని 14, 15వ ప్లాట్ఫామ్లు కిక్కిరిసిపోయి ఉన్నాయి. 14వ నెంబర్ ప్లాట్ఫామ్ పైకి ప్రయాగరాజ్ ఎక్స్ప్రెస్ రావాల్సి ఉంది. అదే సమయంలో ప్రయాగరాజ్ స్పెషల్ రైలు 12వ నెంబర్ ప్లాట్ఫామ్ పైకి వస్తుందని రైల్వే స్టేషన్లో ప్రకటన వెలువడిందని, దీంతో ప్రయాగరాజ్ ఎక్స్ప్రెస్ అదే అనుకొని జనమంతా 12వ నెంబర్ ప్లాట్ఫామ్ పైకి వెళ్లాలని ఒక్కసారిగా తోసుకుంటూ వచ్చారని, అదే సమయంలో 14వ నెంబర్ ప్లాట్ఫామ్ పైకి భారీగా వస్తున్న జనం జారి వారిపై పడడంతో తొక్కిసలాట జరిగిందని రైల్వే బోర్డు సమాచార విభాగం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దిలీప్ కుమార్ తెలిపారు. విధంగా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాటలో సంగం విహార్కు చెందిన ఓ యువకుడు మృతి చెందడంతో విలపిస్తున్న బంధువులు. విధంగా మొత్తం మీద ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ పైన ఉన్న జనాలు ఏ విధంగా ఇంకో ప్లాట్ఫామ్ పైకి వెళ్లాల్సి రావడంతో ఆ విధంగా ఇక్కడ రావాల్సిన ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళంతా ఇంకో ప్లాట్ఫామ్ పైకి వెళ్ళడంతో ఒక్కసారిగా విధంగా మెట్ల పైన జారిపడినట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఆ సందర్భంగా ఈ ప్రమాదం జరిగినట్టు చూడొచ్చు మనం. 850 కోట్ల భారీ మోసం, ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ పేరుతో అధిక వడ్డీ ఆశ చూపి డిపాజిట్ల సేకరణ, బోర్డు తిప్పేసిన capital protection force private limited, ఇద్దరి అరెస్టు, ఇతర నిందితుల కోసం పోలీసుల గాలింపు. ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ పేరుతో జరిగిన భారీ మోసం ఇది. హైదరాబాద్కు చెందిన capital protection force private limited అనుబంధమైన ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ కంపెనీ 850 కోట్ల మేర జనాన్ని ముంచింది. సంస్థ బోర్డు తిప్పేయగా బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన సైబరాబాద్ ఈఓడబ్ల్యూ ఆర్థిక నేరాల విభాగం పోలీసులు ప్రధాన company vice president Pavan Kumar Odela, director Kavya నల్లూరిని arrest చేసి రిమాండ్కు తరలించారు.
850 కోట్ల భారీ మోసం. ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ పేరుతో అధిక వడ్డీ ఆశ చూపి డిపాజిట్ల సేకరణ, బోర్డు తిప్పేసిన capital protection force private limited, ఇద్దరి అరెస్టు, ఇతర నిందితుల కోసం పోలీసుల గాలింపు. ఈ విధంగా ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ పేరుతో జరిగిన భారీ మోసం ఇది. హైదరాబాద్కు చెందిన capital protection force private limited అనుబంధమైన ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ company 850 కోట్ల మేర జనాన్ని ముంచింది. సంస్థ బోర్డు తిప్పేగా బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన సైబరాబాద్ ఈఓడబ్ల్యూ ఆర్థిక నేరాల విభాగం పోలీసులు ప్రధాన company vice president Pavan Kumar Odela, director Kavya నల్లూరిని arrest చేసి రిమాండ్కు తరలించారు. ఈ విధంగా అధిక వడ్డీ ఇప్పిస్తామని ఇంకా డిపాజిట్లు సేకరించి ప్రజల నుంచి ఈ విధంగా సేకరించిన డబ్బుతోటి ఈ విధంగా 850 కోట్ల డబ్బును వసూలు చేసి ప్రజల నుంచి ఈ విధంగా కంపెనీ బోర్డు తిప్పేశారు. అంటే అక్కడి నుంచి కంపెనీ మూసేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పోలీసుల గాలింపులో ఈ విధంగా ఇద్దరిని అరెస్ట్ చేసి ఇంకా మిగతా మంది పరారీలో ఉన్నారన్నట్టుగా చూడొచ్చు. కొరుకుడు పడని దంత వైద్యం, ప్రభుత్వ ప్రాథమిక వైద్యంలో డెంటల్ విభాగాలేవి? బీడీఎస్ చదివిన వారికి ఉపాధి అంతంతే, ఇతర వృత్తుల వైపు వెళ్తున్న పట్టభద్రులు, స్థితమంతులైతే పీజీల కోసం విదేశాలకు. రాష్ట్రంలో దంత విద్య అభ్యసించిన వారికి సరైన ఉపాధి అవకాశాలు లేక వారు ఇతర వృత్తులకు మారడమో విదేశాలకు వెళ్ళడమో పరిపాటిగా మారింది. ఎంబీబీఎస్ పూర్తి చేస్తే వైద్యులకు వేల వేతనం ఉంటుంది. ఎంబీబీఎస్ లాగే 5 ఏళ్ల పాటు బీడీఎస్ కోర్సు చేసిన వారికి అవకాశాలు అంతంత మాత్రమే. డెంటల్ క్లినిక్లలో వీరికి 15 నుంచి 15,000 వేతనం మాత్రమే ఇస్తున్నారు. ఈ విధంగా బీడీఎస్ చదివిన విద్యార్థులు దంత వైద్యులుగా మారుతారు. వాళ్లకు ఉపాధి అవకాశాలు కరువు అవడంతో విదేశాలకు వెళ్తురు. ఇక్కడ లేకపోతే వేరే వృత్తులను చూసుకుంటున్నారు అన్నట్టుగా చూడొచ్చు. బీడీఎస్ పట్టభద్రుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. పీజీ చేస్తే పరిస్థితి కొద్దిగా మెరుగవుతుందేమో కానీ ఆకర్షణీయమైన ఆదాయం అయితే రాదు. పీజీ చేయాలన్నా సొంత ఆసుపత్రి పెట్టాలన్నా లక్షలు వెచ్చించాలి. ఆర్థిక స్తోమత ఉన్నవారు ఇక్కడ పీజీ చేయడం కంటే విదేశాల్లో డిమాండ్ ఉన్న దంత సంబంధిత కోర్సులు అభ్యసించడం మేలని వెళ్ళిపోతున్నారు. ఉదాహరణకు నల్గొండ జిల్లాలోని ఒక ప్రైవేటు దంత వైద్య కళాశాలలో గత ఏడాది bachelor of dental surgeon BDS పూర్తి చేసిన నలుగురిలో ఇద్దరు కెనడా, ఇద్దరు యూకేకు వెళ్ళారు. విధంగా ఈ తెలంగాణలో ఇది పరిస్థితి. రాష్ట్రంలో మొత్తం దంత వైద్య కళాశాలలు ఒక్కొక్క 14 ఉన్నాయి. ఒక్కో కళాశాలలో సీట్లు 1100, దంత వైద్య పీజీ సీట్లు 400. రాష్ట్ర డెంటల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన వైద్యులు 25,000, ఉద్యోగం లేని వారు 11,000 మంది. బీడీఎస్ చేసి విదేశాలకు వెళ్తున్న వారు ఏటా సుమారు 300 నుంచి 500 మంది ఇక్కడ ఉద్యోగం దొరకక హాస్పిటల్ కూడా పెట్టలేక విదేశాలకు వెళ్తురు. హాస్పిటల్ పెట్టినా కూడా అంత మేరకు వచ్చే అవకాశం లేదు. ఈ విధంగా దంత వైద్యులు ఏదో పట్టభద్రులు అయినా కూడా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు దొరక్క ఇతర వృత్తులను వెతుక్కుంటారు. అదేవిధంగా విదేశాలకు వెళ్తురు, అక్కడైనా సరైన ఉద్యోగం దొరుకుతుందని ఇక్కడ దంత వైద్యులు బీడీఎస్ చదివిన పట్టభద్రులను చెప్పుకోవచ్చు.
Breaking news, big sale Air Asia fly from Hyderabad Kuala Lumpur Bangkok from 6999 in all in fare one way. Save up to 20% off on value pack. Booking period now 23 February 2025. Travel period 1 July 2025 to 15th June 2026. Big sale అని విధంగా ఎయిర్ ఏసియా వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. Fly from Hyderabad Kuala Lumpur Bangkok trip అని ఈ విధంగా ఇచ్చారు. 6999కే ఇవన్నీ వాళ్ళు ట్రిప్ వేపిస్తారంట. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మాతో ఉంటే ఇల్లు కొనడం సులభం. యూనియన్ హోమ్ లోన్, మా అనుభూతి ఎప్పటికీ ఇలా ఉండదు. 8.10% ఆకర్షక వడ్డీ ధర, 0% ప్రాసెసింగ్ ఛార్జెస్, తక్షణ మరియు అనువైన సెక్షన్ ప్రక్రియ, కనీస పేపర్ వర్క్. ఈ విధంగా యూనియన్ బ్యాంక్ వాళ్ళు యాడ్ ఇచ్చారు. ఈ హోమ్ లోన్స్ ఆఫర్ తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కే హోమ్ లోన్ ఇస్తారంట వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.